భారత్ మాతా కీ జై. BJP Bharat మాతా కీ జై. జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ. ఆ? అంతేనా అక్కయ్యలు మీరు? అదే కదా మరి. మనం గట్టిగా మాట్లాడకుండా మనం ఎట్లా పోతాం మరి మున్సిపాల్కు? ఆ గుట్ల దగ్గర ఈ గుట్ల దగ్గర మాట్లాడకుండా మన విలువను మనం కాపాడుకుంటే మన ఒక భరతమాత అంటే మన అమ్మ, మన అమ్మ విలువ కాపాడినట్టయితే మనం. కాబట్టి ఆ సూచనలు ఖచ్చితంగా ఎవరైనా పాటించవలసిందిగా కోరుకుంటూ ఇప్పుడు మన రథసారథైన జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
భారత్ మాతా కీ మాతా కీ భారత్ మాతా కీ జై హింద్. ధన్యవాదాలు.
ఈరోజు ఈ సమావేశానికి ఎంత ఉత్సాహంగా వచ్చినామో అదే ఉత్సాహంతో పనిచేస్తూ ఎవరికి టికెట్ వచ్చినా ఒకరికి రావచ్చు, ఒకరికి రాకపోవచ్చు. ఒక్కొక్క వార్డులో ఇద్దరు చేస్తున్నారు, ముగ్గురు చేస్తున్నారు. చేసిన ఎవరికి టికెట్ వచ్చినా రాకున్నా కలుపుకొని పోతే పార్టీలో కూడా వివిధ పోస్టులను అనుభవించవచ్చు.
మనం రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మనకున్నవి మన కాన్స్టిట్యున్సీలో రెండే రెండు ఉన్నాయి, Jagtial, రాయికల్. ఒకటి నేను Jagtial గురించి మా మాట్లాడడం లేదు, నేను రాయికల్ మాత్రమే దృష్టి సారించి పన్నెండు వార్డులు ఉన్నాయి. రాయికల్ చిన్నది, అందులో పన్నెండు వార్డులు ఉన్నాయి. గతం లోపల పన్నెండులో ఒకటి మేము గెలిచినాం.
భారతీయ జనతా పార్టీ మున్సిపాలిటీ ఎన్నికలకు సన్నద్ధం కావడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం సక్రమంగా జరిగిందా జరగలేదా అదొకటి చూసుకోవాలి. అదేవిధంగా రిజర్వేషన్ పద్ధతి, రొటేషన్ పద్ధతి సక్రమంగా జరుగుతుందా జరుగుతలేదా అని చూసుకోవాలి. అదేవిధంగా సజావుగా జరిగేలా భారతీయ జనతా పార్టీ నాయకులు అందరము సమిష్టిగా మనం కొట్లాడాలా. ఎందుకంటే అధికార పార్టీకి అనుకూలంగా మార్చుకునే ఈ రోజుల్లో ఎక్కడన్నా లోట్లు పాటు జరిగితే వెంటనే మన జిల్లా కమిటీకి కానీ లోకల్లో మనం దృష్టికి తీసుకొచ్చి ఇమ్మీడియట్లీ కొట్టాడే అవకాశం ఉన్నది కనుక దాని మీద దృష్టి సాధించాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా రాబో రోజుల్లో నాకు తెలిసి పదహారు తారీఖు లాస్ట్ ఓటర్ ఫోటోతో సహా మనకు ఓటర్ లిస్ట్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇరవై నుంచి ఇరవై ఒకటి మధ్యలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఫిబ్రవరి పదిహేను లోపల ఎలక్షన్ అయిపోతాయని మనకు చెప్తా ఉన్నారు. దయచేసి మనము ఆ రిజర్వేషన్ అనుగుణంగానే ముందడుకు పోవాలా.
ముందుగా ఎవరెవరైతే పోటీ చేస్తా అనుకున్నారో ఫస్ట్ అందరూ ఓటర్ లిస్ట్ చూసుకున్నారా? మొదటి విషయం మొదటి విషయం ఎందుకు నేను ఈ మాట అంటున్నాను అంటే, రాయికల్ టౌన్లో పన్నెండు వార్డులు యాజ్ యూజువల్గా అట్లనే ఉన్నాయి. Jagityal పట్టణంకి వచ్చేసి మొన్నటి టర్మ్ కాకుండా అంతకు ముందు టర్మ్ కంటే మొన్నటి టర్మ్లో పునర్విభజన జరిగింది వార్డులో. మళ్ళీ సేమ్ ఆ టర్మ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త టర్మ్ స్టార్ట్ అవుతుంది కదా, మళ్ళీ కొత్తగా పునర్విభజన జరిగింది. అవునా? అంతకుముందు నలభై ఎనిమిది అయినా ఇప్పుడు ఇంకో రెండు వార్డులు పెరిగి యాభై అయ్యాయి యాభై అయ్యాయి. పాత ఏడు ఎనిమిది కలిపి మూడు వార్డులు అయ్యాయి. అంతకు ముందున్నటువంటి ఇరవై తొమ్మిది పన్నెండు ముప్పై అవి కలిపి ఆ ఏరియాలోనే మూడు వార్డులు అయ్యాయి. అవి మొత్తం అవి రెండే పెరిగినవి. కాకపోతే రొటేషన్ వైజ్ తీసుకొని వార్డుల నెంబర్లు చేంజ్ అయిపోయినాయి అంతే. టీఆర్ నగర్ని రౌండ్గా చేశారు, మధ్యలో ధర వదిలిపెట్టి. అంతకుముందు టీఆర్ నగర్ని సపరేట్ చేసి ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ ఇస్తే ఇప్పుడు రౌండ్ చేసి మధ్యలోనే ఇచ్చారు. తేడా అంతే. చాలా వరకు బౌండరీస్ కూడా ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గరగానే చేంజ్ అయ్యాయి, కానీ మేజర్ డిఫరెన్సెస్ అయితే ఏమీ లేవు. చూసుకున్నారు కదా మీ మీ boundaries, north south south east west ఏమేమి వచ్చాయి, లిటిల్ బిట్ డిఫరెన్సెస్ హౌస్ నెంబర్స్తో. ఆల్మోస్ట్ ఆల్ నేను చెక్ చేస్తే అన్నీ సేమ్గా ఉన్నాయి, అటు ఇటుగా కొంత చేంజ్ అయినాయి, కొంత కొంత. పాత ట్వంటీ వార్డులో కొంత చేంజ్ అయింది, పాత థర్టీ సెవెన్ కొంత చేంజ్ అయింది, పాత ట్వంటీ నైన్ యాజ్ యూజువల్గా సేమ్ అట్లనే ఉంది, లింగంపేట్ లైక్ సేమ్ ఉంది, ట్వంటీ ఫిఫ్త్ వార్డ్ పాత ట్వంటీ ఫిఫ్త్ వార్డ్ అది కూడా ఆల్మోస్ట్ ఆల్ చేంజ్ ఉంది, కొంత లైట్ డిఫరెన్స్ వచ్చింది. అట్లా అన్ని వార్డులలో కూడా ఆల్మోస్ట్ ఆల్ సేమ్గా ఉన్నాయి, కొంత డిఫరెన్సెస్ ఉన్నాయి, నెంబర్ మారలే. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా వాళ్ళు మన వాళ్ళు కూడా చెప్పిన విషయం, అంటే చూసుకున్న వాళ్ళు చెప్పిన విషయం, చాలా వరకు లేని ఓట్లు ఉన్నాయి. పదుల సంఖ్యలో ఉంటే ఏం కాదు, కొన్ని కొన్ని వార్డులలో వందలు వంద దాటిపోయింది.
భారతీయ జనతా పార్టీ ఏదైతే మున్సిపల్ ఎలక్షన్ సన్నాహక సమావేశానికి సభాధ్యక్షత వహించినటువంటి పట్టణ అధ్యక్షుడు కొక్కు గంగాధర్ గారికి, సోదరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి బోగ శ్రావణి గారికి, అదేవిధంగా Jagityal జిల్లా జనరల్ సెక్రటరీ అయినటువంటి నల్వల తిరుపతి గారికి, వేదిక మీద ఉన్నటువంటి దశరథ రెడ్డి గారికి, రాగిళ్ళ సత్యనారాయణ సత్యనారాయణ గారికి, మల్లారెడ్డి గారికి, మీ అందరికీ కూడా సభ ముందట ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నా కుటుంబ సభ్యులకు, నాయకులకు, సోదరి సోదరిమణులకు నాకు ప్రత్యేక నమస్కారాలు నేను తెలియజేస్తున్నా మిత్రులారా. ఏ ఏదైతే మున్సిపల్ ఎలక్షన్కు సంబంధించిన ఈ యొక్క మీటింగ్లో ప్రజలకు ఈ యొక్క మున్సిపల్ ఇయర్ రా రాబోయే ఈ యొక్క నిజామాబాద్ టోటల్ పార్లమెంట్లలో మున్సిపల్ మన భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతుంది మిత్రులారా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే అభివృద్ధి చేస్తారని చెప్పి ప్రజలందరికీ నమ్మకం కలిగింది. ఆల్రెడీ ప్రతి ఓటరికి కూడా తెలుసు. ఇవాళ రేపు సోషల్ మీడియా ఉంది, వాట్సాప్ వాట్సాప్ నడుస్తున్నాయి. దానికి మన గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారి యొక్క నాయకత్వంలో మన భారతీయ జనతా పార్టీ ఈ మనం అందరం కూడా వారి యొక్క నాయకత్వంలో పనిచేస్తున్న మిత్రులారా. వారు చేసిన అభివృద్ధి పనులు చరిత్రాత్మకమైనటువంటి అభివృద్ధి పనులు చేసిండు. దానికి ఉదాహరణకు ఇప్పుడు మన పసుపు బోర్డే కావచ్చు, పసుపు బోర్డు సంబంధించిన ఆఫీసే కావచ్చు, ఎన్నో ఫ్లైఓవర్స్ వందల కోట్ల ఫ్లైఓవర్స్ శాంక్షన్ చేపించడం జరిగింది. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయాలు మన ఇప్పుడు చలిగట్కడ మొన్న రీసెంట్లీ కూడా మొన్న కేంద్రీయ విద్యాలయం వచ్చింది.